అన్నా ఇక్కడైతే జరిగింది ఓటింగ్ కాదన్న, రిగ్గింగే అంతా. మొదటికి జరిగిందంతా రిగ్గింగే. ఇక్కడ ఏది మా ఊర్లో కానీ ఏ గ్రామాలలో ఉండే ఈ పదిహేడు పల్లెలు ఎక్కడ ఓటింగ్ జరగలేదు. వాళ్ళే బూతుల్లో ఏజెంట్లు వాళ్ళే, అంతా మొత్తం వాళ్ళే. ఒక గ్రామమును టార్గెట్ చేసి ఈ టార్గెట్లో ఏంటంటే ఈడెవడైతే ఈనాడో వానికి అక్రమ కేసులు వేయాలా.
మీదే ఊరన్నా?
మాది కనంపల్లి గ్రామం.
ఓటేసారా?
ఓటు వేయలేదన్నా, చూసుకోండి, ఓటు వేయలేదు. మే
అయినా సరే మరి ఓటేశారు, మరి ప్రజాస్వామ్యంగా వచ్చి ఓటేశారు. నలభై ఓన్లీ పది పది శాతం మాత్రం ఓటేయలేదని బీటెక్ రవి గారు అన్న మాటలు ఎలా?
ఆయన సార్ గారు చెప్పొచ్చు. ఇంకోటి ఏంటంటే ఆయనకు తెలియని విషయం ఏమంటే ఆయనకు మొత్తం తెలుసు. తెలిసిపోయిన తర్వాత ఇంకా వీళ్ళకు ప్రశాంతంగా జరిపినామని అనేది అది ఊర్లలో ఇప్పుడు ప్రతి ఒక్క చోట మీడియాలలో కానీ ఒక మీడియానే ఒక ఊరికి ఈ టీవీ నైన్లు ఇవన్నీ ఎక్కడ వెళ్ళిపోయినాయి? ఎన్ని గంటల నుండి ఉండాలయ్యా మీడియా? ఇప్పుడు ఎలక్షన్లు జరిగితే కనుక కనీసము వాళ్ళకు బాధ్యత ఉండాలి కదా. అది ప్రజల కోసమే కదా మీడియా అనేది పనిచేసేది.